ఇక వివరాలకు వెళ్తే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సంబరాలు రాష్ట్ర వ్యాప్తంగా అట్టహాసంగా జరిగాయి. అందులో భాగంగా hyderabadలోని ట్యాంక్ బండ్ వద్ద నిర్వహించిన కార్యక్రమానికి సీఎం revanthreddy, గవర్నర్ రాధాకృష్ణన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మిరుముట్లు గొలిపే లైట్లతో ట్యాంక్ బండ్పై సుందరంగా తీర్చిదిద్దారు. ఆవిర్భావ దినోత్సవ ఉత్సవాల సందర్భంగా ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేసిన తెలంగాణ హస్తకళలు, ఉత్పత్తులు, ఫుడ్ స్టాళ్లను సీఎం revanthreddy, గవర్నర్ రాధాకృష్ణన్తో కలిసి సందర్శించారు. అనంతరం కళాకారులతో తెలంగాణ కళారూపాల కార్నివాల్ను వీక్షించారు. ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేసిన కార్యక్రమాలను వీక్షించేందుకు భారీగా నగరవాసులు తరలివచ్చారు.
మా నీళ్ళు మాకేన బల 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 మా నీళ్ళు మాకేనని కత్తుల కోలాటమా కన్నీటి గానమా, కత్తుల కోలాటమా కన్నీటి గానమా, కత్తుల కోలాటమా కన్నీటి గానమా. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
ఫోన్ ట్యాపింగ్ కేసులో kcr అరెస్టు కాక తప్పదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యానించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో అన్ని నిజాలు బయటపడతాయన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. harishrao దొంగచాటుగా అమెరికా వెళ్లి వచ్చారన్నారని విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్ చేసిన ప్రభాకర్ రావును కలవడానికి హరీష్ అమెరికా వెళ్లారని తెలిపారు. ఎవరికీ చెప్పకుండా అమెరికా వెళ్లాల్సిన అవసరం హరీష్ రావుకు ఏమొచ్చిందని మంత్రి ప్రశ్నించారు.
ఫామ్ హౌస్లో కూర్చున్నాం. అందరూ ఏమనుకుంటున్నారు అంటే ఏదో పని చేసుకుంటుండే, ఆయనకున్న అలవాటే కదా, ఇక ఇట్లా కూర్చొని ఏం చేసుకుంటున్నాం అనుకున్నాం మేము. ప్రగతి భవన్లో ఎవరిని విజిటర్స్ కలవని అంటే ఏమో అనుకున్నాం. ఆయన కూర్చొని వీళ్ళని పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్ చేసి తెలంగాణ అంటే నవ్వుల పాలు చేసి తన సొంత కూతురు ఇవాళ తీహార్ జైల్లో ఉన్నదంటే ఎక్కడైనా పోయి మాకు రేపు ఢిల్లీకి పోయి ఏదైనా సెంట్రల్ మినిస్టర్ దగ్గర పని ఉంది, మాది తెలంగాణ మినిస్టర్ అని చెప్పుకోవాలంటే కూడా సిగ్గుపడే స్థాయికి తీసుకొచ్చిన kcr నువ్వు తెలంగాణని. టెలిఫోన్ ట్యాపింగ్ ఏంది ఇది? పొద్దున్న ముఖ్యమంత్రి ఎవడన్నా చేస్తాడా? నువ్వు ఇన్ని మంచి పథకాలు చేస్తే పబ్లిక్లో పోయి ఓట్లు అడగాలి, ఓట్లు తెచ్చుకోవాలి. ఈ ట్యాపింగ్లతో ఎందుకు, వ్యాపారస్తులతో ఏంది? రేపు మాప ప్రభాకర్ వస్తున్నాడు, ఆయన కూడా అప్రూవర్గా మారిపోతున్నాడు, మొత్తం kcr చెప్పింది కాబట్టి నేను చేస్తున్నా, నేను నా కొడుకు కూడా జైల్లోకి పోవాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పి పెట్రోల్ దొరికింది కానీ అగ్గిపెట్టె దొరకక అమాయకుల్ని చంపిన వ్యక్తి హరీష్ రావుని అమెరికాకు పంపించిండు. ఎన్నడు పంపించిండు?
26 మే రోజు Emirates flight EK 525 525 flight number 4:35 AM departure అవుతుంది hyderabadలో 26 మేకు. మళ్ళీ hyderabad రిటర్న్ ఎప్పుడు వచ్చింది? వయా ముంబైకి వెళ్ళి నిన్న పొద్దున 7:30 AMకు నిన్న hyderabadలో దిగిండు. చికాగో పక్కకు అక్కడనో కొలరాడో చికాగో అక్కడికంటే తిరుగుతున్న దొంగ, టెలిఫోన్ దొంగ, మన ట్యాపింగ్ దొంగ ప్రభాకర్. ఆయన దగ్గర పోయి మాట్లాడి, నువ్వు ఇప్పుడంతలా రాకు, రాష్ట్ర ప్రభుత్వం రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వాలని చెప్పి కేంద్రానికి రాసి మేము నెల రోజులు అయింది. మేము రాసి, మా ప్రభుత్వం రాసి నెల అయింది. రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వాలంటే సిబిఐ పర్మిషన్ కావాలి. సిబిఐ పర్మిషన్ రాలే, దానికోసం వెయిట్ చేస్తున్నాం. ఈ లోపల ఈయన harishrao ని దొంగచాటుగా, మీకు ఎవరికైనా తెలుసు అమెరికా పోయినట్టు harishrao?
మహబూబ్నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నైతిక విజయం కాంగ్రెస్ పార్టీదేనని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి గెలుపు సాంకేతికం మాత్రమేనని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ మాదిరిగా కాంగ్రెస్ తప్పుడు పద్ధతులు, ఫిరాయింపులకు పాల్పడలేదన్నారు. రాబోయే రోజుల్లో ఎన్నిక ఏదైనా విజయం కాంగ్రెస్ పార్టీదే ఉంటుందని మంత్రి జూపల్లి అన్నారు.
రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ మీకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ఈ రోజున మహబూబ్నగర్ జిల్లా అవిభక్త మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి శాసన మండలి ఎన్నికల్లో గెలుపొందినటువంటి నవీన్ కుమార్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ఎన్నికల్లో సాంకేతికంగా బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి గారు ఎన్నిక అయినా కూడా నైతికంగా కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. ఎట్లా అంటే మొత్తం అవిభక్త మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ఎంపీటీసీ స్థానాలు అంటే టోటల్ ఓటర్సు 1437. ఇందులో బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన పోటీ చేసి గెలిచినటువంటి వాళ్ళు 920 మంది ఉన్నారు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ గుర్తైనటువంటి చేయి గుర్తు పైన గెలిచినటువంటి అభ్యర్థులు 340 మంది. అంటే వ్యత్యాసం సుమారుగా 600 ఉండింది.
మంత్రి కోమటిరెడ్డి చేసిన ఆరోపణలపై బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి harishrao కౌంటర్ ఇచ్చారు. ట్యాపింగ్ కేసులో నిందితుడైన ప్రభాకర్ రావు అమెరికాలో ఉన్నాడని, ఆయన్ను కలిసేందుకు harishrao వెళ్లారని మంత్రి కోమటిరెడ్డి చేసిన ఆరోపణలను ఆయన ఖండించారు. తన కుటుంబ సభ్యులతో కలిసే విదేశాలకు వెళ్లారని స్పష్టం చేశారు. ఎక్కడికి వెళ్లాను, ఏ హోటల్లో ఉన్నాననే వివరాలు కూడా ఇస్తానని చెప్పారు. తాను అమెరికాలో ప్రభాకర్ రావును కలిసినట్టుగా రుజువు చేస్తే అమరవీరుల స్తూపం దగ్గర ముక్కు నేలకు రాస్తానని harishrao సవాల్ విసిరారు. కోమటిరెడ్డి తన దగ్గర ఉన్న ఆధారాలతో చర్చకు రావాలన్నారు. లేకపోతే అమరవీరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాయాలని డిమాండ్ చేశారు.
డేట్, టైం కోమటిరెడ్డి చెప్పాలని, నేను రెడీగా ఉన్నా, పాస్పోర్ట్తో సహా చర్చకు వస్తానని స్పష్టం చేశారు. పటాన్చెరువులో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఘనంగా వేడుకలు నిర్వహించారు. తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పటాన్చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని అమరవీరులకు ఘన నివాళులర్పించారు. తెలంగాణ ఏర్పడి 10 ఏళ్లు పూర్తి చేసుకుని 11 ఏళ్లలో అడుగు పెడుతున్న సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా ప్రజలు సంబరాలు జరుపుకుంటున్నారని మహిపాల్ రెడ్డి అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ అమరవీరులకు నివాళులర్పిస్తున్నారని తెలిపారు. గత ప్రభుత్వం ప్రజలకు మేలు చేసిన విధంగానే నేటి ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తూ ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరువు ఎంపీపీ సుష్మాశ్రీ వేణుగోపాల్ రెడ్డి, అదేవిధంగా మెట్టు కుమార్ యాదవ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, సీనియర్ నాయకులు గూడె మధుసూదన్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలో మునిగి తేలుతూ ఉన్నారు ప్రజలు. ఎందుకంటే తెలంగాణ సాధించుకున్న రోజు జూన్ 2, దాన్ని పురస్కరించుకొని ఇక్కడ అధికార యంత్రాంగం కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ ఈ పండుగలో పాల్గొని అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ ఉన్నారు. మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 11వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ జాతీయ జెండాను ఆవిష్కరిస్తూ మన ప్రాంత అభివృద్ధిలో ప్రతి ఒక్కరిని భాగస్వాములు కావాలనే ఆలోచనతో ఈ 10 సంవత్సరాల కాలంలో ఏ విధంగా టీఆర్ఎస్ ప్రభుత్వము ఏ విధంగా అభివృద్ధిలో ముందడుగు వేసిందో రేపు రాబో కాలంలో గిట ఈ ప్రభుత్వం గిట అదే విధంగా ప్రజలకు మేలు జరిగే విధంగా ముందుకు సాగాలని చెప్పి నేను కోరుకుంటూ ధన్యవాదాలు.
రాష్ట్రాన్ని మాజీ సీఎం kcr అప్పుల కుప్పగా మార్చారని, kcr ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చిప్ప చేతికిస్తే revanthreddy ఆ చిప్ప చేత పట్టుకుని ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారని రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ ఘాటు విమర్శలు చేశారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు లక్ష్మణ్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఎగురవేశారు. కాంగ్రెస్ అధిష్టానం ఒత్తిళ్లకు లొంగిపోయి బీఆర్ఎస్తో revanthreddy లాలోచి పడుతున్నారని ఆయన విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్ కేసును అందుకే సీబీఐకి అప్పగించడం లేదని లక్ష్మణ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. తొలి దశ ఉద్యమంలో 369 మంది ప్రాణాలను అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం బలిగొందని, కానీ తెలంగాణ ఉద్యమానికి బీజేపీ మద్దతు తెలిపి పోరాటం చేసిందని ఆయన గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నిర్మల్ పట్టణంలోని బీజేపీ పార్టీ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఘనంగా ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ పార్క్ మినీ ట్యాంక్ బండ్లోని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి జెండా ఆవిష్కరణ చేశారు.
ఇటీవల రాష్ట్ర చిహ్నంలో కాకతీయుల కళాతోరణం ఉండాల్సిందేనని తేల్చి చెప్పారు. తెలంగాణ ఉద్యమకారులకు 25,000 ఇస్తామని చెప్పారని, ఎప్పుడు ఇస్తారో చెప్పాలని నిలదీశారు. బలిదేవతకు revanthreddy భక్తుడిగా మారిపోయారని ఎద్దేవా చేశారు. బీజేపీ మద్దతుతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని గుర్తుంచుకోవాలన్నారు. తెలంగాణ దశాబ్ది వేడుకలకు బీజేపీ నేతలను పిలిస్తే బాగుండేదన్నారు.
తెలంగాణ ప్రజానీకానందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వేడుకల్లో భాగంగా నిర్మల్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఈరోజు జెండా ఆవిష్కరణ తర్వాత అమరవీరులకు సంతాపంతో పాటు ఈ వేడుకల్లో పెద్ద ఎత్తున మరి గౌరవ మున్సిపల్ చైర్మన్ గారితో సహా కౌన్సిలర్లు, మరి స్థానిక నాయకులు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష నెరవేరి.
తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా ghmc ప్రధాన కార్యాలయంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో mayor gadwalvijayalaxmi, కమిషనర్ రొనాల్డ్ రోస్లతో కలిసి mayor జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. తెలంగాణ ఉద్యమంలో ఎందరో తమ ప్రాణాలను లెక్క చేయకుండా పోరాడి అసూలు బాసిన వారందరికీ ఈ వేడుకల సందర్భంగా mayor నివాళులర్పించారు. ghmcలో ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని నగర అభివృద్ధికి అందరూ భాగస్వాములు కావాలని, సమష్టి కృషితో అంకిత భావంతో పనిచేద్దామని పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అన్ని వర్గాల ప్రజలు ఐక్యంగా పోరాటం చేయడం మూలంగా 2014 జూన్ 2న రాష్ట్రం ఏర్పడిందని mayor విజయలక్ష్మి అన్నారు.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా గ్రేటర్ hyderabad మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలకు, స్వతంత్ర సమర యోధులకు, తెలంగాణ ఉద్యమకారులకు, కార్పొరేటర్లకు, ఇతర ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసిన డిప్యూటీ mayor శ్రీమతి శ్రీలత రెడ్డి గారికి, కమిషనర్ శ్రీ రొనాల్డ్ రాస్ గారికి, ఆయా విభాగాల ఉన్నతాధికారులకు, ఉద్యోగులకు, మీడియా మిత్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలంగాణ ఆవిర్భవించి 10 వసంతాలు పూర్తి చేసుకుని 11.
తెలంగాణ ఉద్యమకారులను, అమరవీరులను స్మరించుకుంటూ వారికి సముచిత స్థానం కల్పించిన కాంగ్రెస్ prajapalana ను ఓయూ విద్యార్థులుగా, ఉద్యమకారులుగా స్వాగతిస్తున్నామని ఓయూ విద్యార్థి నాయకుడు జనగాని దయాకర్ తెలిపారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద విద్యార్థి నాయకులు కొవ్వొత్తులతో అమరవీరులకు నివాళులర్పించారు. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో kcr అమరులను, ఉద్యమకారులను విస్మరించారు. యూనివర్సిటీ అభివృద్ధికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏనాడు పాటుపడలేదని అన్నారు. రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి revanthreddyని ఓయూకు ఆహ్వానించి యూనివర్సిటీలోని సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తామన్నారు. పేద మధ్యతరగతి ప్రజలు కాంగ్రెస్ prajapalana లో సుఖశాంతులతో ఉన్నారని కొనియాడారు.
తెలంగాణ ఉద్యమంలో అమరవీరులైన విద్యార్థి అమరవీరులను స్మరించుకుంటూ నివాళులు అర్పించడం జరిగింది ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల దగ్గర. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ఉద్యమకారులని, అమరవీరుల కుటుంబాలను, అన్ని రాజకీయ పార్టీలను గౌరవించి సముచిత స్థానం కల్పించి గత పాలకుల కంటే భిన్నంగా ప్రజల ఆలోచనను ఆకాంక్షకు అనుగుణంగా నడుస్తున్నటువంటి prajapalana కు కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా జేజేలు పలుకుతూ ఇదే స్ఫూర్తితోని ఇదే మద్దతుతోని ముందుకు సాగాలని కూడా కోరుతూ వచ్చే భవిష్యత్తులో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఓయూకు తీసుకొచ్చి యూనివర్సిటీల సమస్యలు కానీ నియామకాలు నిధుల విషయంలో కూడా మాట్లాడే అంశాన్ని కూడా ఇక్కడ విద్యార్థి నాయకత్వం కానీ నిరుద్యోగులు కానీ ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడే బాధ్యతను కూడా తీసుకుంటారని కూడా కోరుతా ఉన్నాం. గత పాలకులు అమరవీరుల కుటుంబాలను, ఉద్యమకారులను అవమానపరిచి కనీసం అవతరణ వేడుకల్లో కనీసం అవకాశం కూడా లేకపోయింది. ఇలా విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యమకారులు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. prajapalana వచ్చిన తర్వాత ఒక ప్రజలకు ఒక స్వేచ్ఛ వచ్చింది, ఒక సమానత్వం వచ్చింది, సామాజిక న్యాయం వచ్చింది. కాబట్టి అన్ని వర్గాల ప్రజల ఆలోచనతోని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఇవాళ నిరుద్యోగ నిర్మూలన కోసం, ఇవాళ రైతుకు రుణమాఫీ కోసం, అన్ని వర్గాల సబ్బండ వర్గాల సముచిత స్థానం కోసం, పేద మధ్యతరగతి వర్గాలకు అభివృద్ధి.
సిపిఐ తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ పతాకాన్ని సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కె నారాయణ ఆవిష్కరించారు. తెలంగాణ తొలి మలిదశ ఉద్యమంలో ఎంతో మంది అమరులయ్యారని సిపిఐ నేతలు అన్నారు. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా సిపిఐ పార్టీ తరపున అమరులకు ఘన నివాళులర్పిస్తున్నామని తెలిపారు.
జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ గారు అన్ని విషయాలను గురించి తెలియపరిచారు. మనందరూ తెలుసు, తెలంగాణ మొదట నైజాం కాలంలోనే అనేక ఆటుపోట్లు ఎదుర్కొని వెట్టి చాకిరీ బానిసత్వంలో మగ్గి మరి ఆనాడే పెద్ద ఎత్తున ఎవరు త్యాగాలు చేశారు? కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్ర మహాసభ కార్మిక సంఘ నాయకులు త్యాగాలు చేశారు. ఆనాడు 1940.
వారిలాగానే మీరు కూడా అవుతారు, ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు పరిస్థితి ఏం బాగాలేదు, డబ్బులు అసలు పేరుకు మాత్రం ఆర్థికంగా సంపద ఉన్నటువంటి సంపన్నంత రాష్ట్రంలాగా ఉంది. కానీ లోపల మాత్రం జీతాలు ఫస్ట్కి ఇస్తామంటున్నారు, కానీ ఇప్పుడు కూడా ఇవ్వలేకపోతున్నారు. ఆ ఇబ్బందులు ఉంది. దాన్ని ఎలా అధిగమిస్తారో వాళ్ళ బాధ్యత. మన బాధ్యత ఈ 10 ఏళ్లలో మనం మన పార్టీని నిలబెట్టుకోవాల్సినంతగా నిలబెట్టుకోలేకపోయాం.
రాష్ట్ర సమితి తీర్మానం, రాష్ట్ర అంటే ఉమ్మడి రాష్ట్ర తీర్మానం. ఈ తీర్మానం చేయడం అనేది అంత ఈజీ కాదు. ఒక జాతీయ పార్టీ ఉండి ఒక ప్రాంతీయ సంబంధించిన ఇబ్బందులు ఉన్నా కూడా తెలంగాణ ప్రజల వాంఛను దృష్టిలో పెట్టుకొని ప్రత్యేక తెలంగాణ కావాలని చెప్పేసి అని తీర్మానం చేసింది బహుశా మనం ఒక్కడే. మిగిలిన వాళ్ళు చేశారు. తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు అనుకూలంగా మాట్లాడారు, ఆంధ్ర ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర ప్రాంతానికి అనుకూలంగా మాట్లాడారు. అదేవిధంగా బీజేపీ.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఆట పాట మాట కార్యక్రమంలో ఆర్ట్స్ కళాశాల వేదికగా ఘనంగా నిర్వహించారు. మేడ శ్రీను ఉస్మానియా యూనివర్సిటీ ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చంద్రు నాయక్ సార్ పాల్గొని కేక్ కట్ చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి ఎన్ఎస్యుఐ విద్యార్థులు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఉద్యమకారుల త్యాగాలను స్మరించుకున్నారు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క ఆశయ సాధన గుర్తు చేస్తూ తెలంగాణ అమరవీరుల త్యాగాలను గుర్తించి తల్లి సోనియా గాంధీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న దృఢమైన సంకల్పమే నేడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని చెప్పుకొచ్చారు. అనంతరం మేడ శ్రీను మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వం ఏర్పడిన 3 నెలల్లోనే 30,000 ఉద్యోగాలు భర్తీ చేస్తూ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలో 5 గ్యారంటీలను అమలు చేశారని చెప్పుకొచ్చారు. ప్రజాప్రభుత్వంలో సంపన్న వర్గాలకు కలుపుకొని అభివృద్ధి దిశగా కాంగ్రెస్ పాలన ఉంటుందని తెలియజేశారు.
తెలంగాణ జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేయాలని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు సునీల్ జాదవ్ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆదివారం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో పార్టీ hyderabad జిల్లా మైనార్టీ విభాగం అధ్యక్షునిగా ఏజాజ్ బాయిని, మహిళా విభాగం అధ్యక్షురాలిగా అంజూమ్ బేగంను నియమించి నియామక పత్రాలను అందించారు. అమరుల కుటుంబాలకు న్యాయం చేయాలని, కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలని సునీల్ జాదవ్ కోరారు. అమరుల కుటుంబాలకు న్యాయం చేయకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తే సహించేది లేదన్నారు. పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. రాష్ట్రంలో తమ పార్టీని మరింత బలోపేతం చేసి వచ్చే అన్ని ఎన్నికలు ghmc, స్థానిక సంస్థలు, జెడ్పీటీసీల్లో పోటీ చేస్తామని తెలిపారు. అనంతరం ఎజాజ్ బాయ్ మాట్లాడుతూ జంట నగరాల్లో పార్టీ పటిష్టత కోసం కృషి చేసి జీహెచ్ఎంసీపై జెండాను ఎగరవేస్తామన్నారు.
గతంలో ఇచ్చినటువంటి హామీని మర్చిపోయి ఉన్న పని చేయరా నాయనా అని రాజా అధికారం ఇస్తే ఇక్కడ ప్రజలని అయోమయం చేసుకుంటూ సమయము కాలయాపన చేసుకుంటూ revanthreddy గారు మరి prajapalana లో చెప్పినట్టు మాటలు 6 గ్యారెంటీలు మర్చిపోయి లోగోలు మారుస్తా అంటారు.
మరి తెలంగాణ గీతాన్ని గత 10 సంవత్సరాల నుంచి ఆదరించేటటువంటి గీతాన్ని మారుస్తున్నారు. అరే నాయన revanthreddy, ఫస్ట్ ప్రజల బతుకుని మార్చు అయ్యా. మీకు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ కూటమి తరపు నుంచి నేను ఒకటే సవాల్ ఇస్తుంటా ఉన్నా, revanthreddy, ఈ రోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నాడు నా ఎన్నో మంది నా ఒక తెలంగాణ ఉద్యమకారుల అమరులు అయినారు. వాళ్ళ ఒక కుటుంబాన్ని ఇప్పటికీ కూడా వాళ్లకు సరైన న్యాయం జరగలేదు. ఎన్ని ఆటపాటలతో, ఎన్ని న్యాయ పోరాటాలతో, ఎన్ని కష్టాలతో ఏర్పడినటువంటి తెలంగాణలో మీకు వాళ్ళకు నువ్వు చేస్తున్నట్టు ఏమి అవి మార్చు. నువ్వు లోగోను మార్చుకుంటా సమయం వృధా చేయకుండా నువ్వు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చు నాయన అని అలా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం నాడు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ మా యొక్క తెలంగాణ రాష్ట్రంలో అన్ని కార్యకర్తలు గట్టిగా అడగడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. నాయన revanthreddy, ఇచ్చిన హామీని నెరవేర్చు మరియు తెలంగాణ అమరవీరులు అయినటువంటి వాళ్ళ కుటుంబాన్ని నువ్వు ఆదుకో. వాళ్ళ ఒక కుటుంబానికి ఒక్కొక్క కుటుంబంకి ఒక్కొక్క ఉద్యోగాలు ఇవ్వు. ఇప్పుడైనా
బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు ద్రోహం చేసిందని ఓయూ జేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి మండిపడ్డారు. తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూ జేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఆర్ట్స్ కళాశాల వద్ద జాతీయ జెండాను నవ తెలంగాణ విద్యార్థి సంఘం ఏర్పడి 10 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా నవ తెలంగాణ విద్యార్థి సంఘం జెండాను ఆవిష్కరించి సంబరాలు నిర్వహించామన్నారు. గడిచిన 10 ఏళ్లలో తెలంగాణ కోసం ఉద్యమం చేసిన నాయకులకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి న్యాయం చేయలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందని భావిస్తున్నామన్నారు. తెలంగాణలో భారీ ఉద్యోగ నోటిఫికేషన్ వేసి నిరుద్యోగులకు కాంగ్రెస్ అండగా ఉండాలని కోరారు. ఆర్కే కళా సాంస్కృతిక ఫౌండేషన్ ఆధ్వర్యంలో దుగ్గిరాల గోపాలకృష్ణయ్య విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు శత జయంతి వేడుకలు తెలంగాణ సారస్వత పరిషత్లో ఘనంగా నిర్వహించారు. కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి చాటిన మహనీయుడు ఎన్టీ రామారావు అని మాజీ కేంద్ర మంత్రి సముద్రాల వేణుగోపాలాచారి అన్నారు. ఆయన నటనతో అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకుని చిరస్థాయిగా ప్రజల గుండెల్లోనే నిలిచిపోయారని కొనియాడారు. వివిధ ఇన్స్టిట్యూట్లకు చెందిన విద్యార్థులు ప్రత్యేక ఆటపాటలతో ఆకట్టుకున్నారు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే ప్రదర్శనతో పాటు శాస్త్రీయ సంగీతం, భరతనాట్యం, కూచిపూడి, కథక్ వంటి శాస్త్రీయ నృత్యాలతో అందరినీ మంత్రముగ్ధుల్ని చేశారు. అనంతరం పలువురికి ఎన్టీఆర్ విశిష్ట పురస్కారాలు ప్రదానం చేసి అభినందించారు.
తెలంగాణలో 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు నేటి నుంచి జూన్ 13వ తేదీ వరకు నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 170 పరీక్షా కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు పరీక్ష నిర్వహిస్తారు. 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలకు 51,233 మంది విద్యార్థులు హాజరు కానున్నారు. ఇందులో 31,625 మంది అబ్బాయిలు, 19,612 మంది అమ్మాయిలు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 170 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. 170 మంది చీఫ్ సూపరింటెండెంట్, 170 మంది డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు, 1300 మంది ఇన్విజిలేటర్లు విధుల్లో ఉండనున్నారు. సప్లిమెంటరీ పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్స్ కూడా ఇప్పటికే విడుదల చేశారు. విద్యార్థులు, ఇన్విజిలేటర్లు పరీక్షా కేంద్రాల్లోకి ఫోన్లు తీసుకురాకూడదు. విద్యార్థులు నిర్ణీత సమయంలో పరీక్షా కేంద్రాలకు హాజరు కావాలని సూచించారు. రాష్ట్రంలో ఒక్కసారిగా వాతావరణం చల్లగా మారింది. రాష్ట్రంలోని పలు ప్రాంతాలతో పాటు hyderabadలో పలు చోట్ల వాన దంచికొట్టింది. అదేవిధంగా నగరంలోని ఉప్పల్, రామంతపూర్, చిల్కానగర్, సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ 5 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని hyderabad వాతావరణ శాఖ తాజాగా వెల్లడించింది. భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, గద్వాల్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. మిగిలిన జిల్లాలో పలు చోట్ల మోస్తారు వానలు పడతాయని పేర్కొంది. ఉరుములు మెరుపులతో పాటు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వెల్లడించింది. మే 30వ తేదీన కేరళను తాకిన నైరుతి రుతుపవనాలు తెలంగాణలో జూన్ 5, 6 తేదీల్లో విస్తరించనున్నాయి. రుతుపవనాల రాకతో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది.